పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జనసేన అధినేత వెరీ సీరియస్. జనసేన విషయంలో రిపోర్ట్స్ చాలా తేడాగా. ఢిల్లీ రిపోర్ట్స్తో పవన్ అనూహ్య నిర్ణయం. ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటుంది. టీడీపీ మహానాడు ద్వారా పార్టీలో జోష్ పెంచే ప్రయత్నం చేసింది. పాలనలో పార్టీ పరంగా కీలక నిర్ణయాలకు సిద్ధమైంది. బీజేపీ కూటమిపై తమ పట్టు పెంచుతుంది. తాము అనుకున్న విధంగా పదవులు దక్కించుకుంటుంది. ఇక జనసేనలో మాత్రం పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. పార్టీ సమీక్షలు కరువయ్యాయి. ఎమ్మెల్యే పైన ఆరోపణలు పెరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఢిల్లీ సన్నిహితులు పవన్ను అప్రమత్తం చేసినట్లు సమాచారంతో దీంతో పవన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి విజయంలో పవన్ కీలక పాత్ర పోషించారు. కూటమి నూట అరవై నాలుగు సీట్లు గెలవగా జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలను దక్కించుకుంది. ఏడాది కాలంలో పవన్ పార్టీ ప్లీనంలో మినహా పార్టీ బలోపేతంపైన ప్రత్యేకంగా సమయం కేటాయించలేదు. ఇక జనసేన నుంచి ముగ్గురు కేబినెట్లో మంత్రులుగా ఉన్నారు. గోదావరి జిల్లాలతో సహా పోటీ చేసిన ప్రతి చోట జనసేనకు ప్రజలు మద్దతుగా నిలిచారు. అయితే కొంతకాలంగా పార్టీ ఎమ్మెల్యేల వ్యవహారశైలిపైన ఆరోపణలు వస్తున్నాయి. పవన్ వారిని నియంత్రించకపోతే భారీ నష్టం తప్పదని ఢిల్లీలోని సన్నిహితుల ద్వారా నివేదికలు అందినట్లు పార్టీ నేతల సమాచారం. దీంతో పవన్ పార్టీలో దారి తప్పిన ఎమ్మెల్యేల తీరుపై పైన ఫోకస్ చేశారు. సర్వే చేయిస్తున్నారు. పూర్తి సమాచారం ఆధారంగా అవసరమైన నిర్ణయాలకు సిద్ధమవుతున్నారు. పలు నియోజకవర్గాల్లో అవినీతి పెరిగిందనే ఆరోపణలు తారాస్థాయికి చేరాయి. ఎమ్మెల్యేలు అవినీతిలో భాగస్వాములు అవుతున్నారంటూ పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. కూటమికి పట్టం కట్టిన గోదావరి జిల్లాలో ఈ చర్చ ఎక్కువగా వినిపిస్తుంది. జనసేన ఎమ్మెల్యే పైన ఆరోపణలు వస్తున్నాయి. దీంతో పవన్ ఈ వ్యవహారంలో ఎమ్మెల్యేలు ఎవరెవరు ఉన్నారనే కోణంలో ఆరా తీసినట్లు విశ్వసనీయ సమాచారం. అదేవిధంగా ఏడాది కాలంలో వారి పనితీరుతో పాటుగా ఈ ఆరోపణపైన పవన్ పూర్తి నివేదిక సిద్ధం చేస్తున్నారు. జనసేన ఎమ్మెల్యేలు కొందరిపైన వస్తున్న ఆరోపణలపై పవన్ సీరియస్గా ఉన్నట్లు పార్టీ నేతల సమాచారం. దీంతో జనసేన ఎమ్మెల్యేల పనితీరు, వ్యవహార శైలిపై పవన్ ప్రత్యేక సర్వే చేయించాలని నిర్ణయించారు. ఇప్పటికే ప్రాథమిక సమాచారం సేకరించారు. జనసేన ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గాల్లో వారి కుటుంబ సభ్యుల జోక్యం, ఇసుక, మద్యం లావాదేవీలో ప్రమేయం వంటి అంశాలపైన పూర్తి సమాచారంతో నివేదికలను ప్రముఖ సర్వే సంస్థ నుంచి సేకరించినట్లుగా తెలుస్తుంది. ఇటీవల కాలంలో జనసేన ఎమ్మెల్యే పైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. దీంతో పవన్ అలర్ట్ అయ్యారు. ఆ సర్వే సంస్థ ఇచ్చిన నివేదికల ఆధారంగా జూన్ మూడో వారంలో పార్టీ ఎమ్మెల్యేలతో ప్రత్యేక సమావేశానికి పవన్ నిర్ణయించినట్లు సమాచారం. అవినీతి, బంధుప్రీతి ఆరోపణలున్న ఎమ్మెల్యేలపైన కఠిన చర్యల దిశగా పవన్ సిద్ధమవుతున్నట్లు పార్టీ నేతల్లో చర్చ జరుగుతుంది. దీంతో పవన్ ఆరోపణలు నిజమని తేలితే ఎలాంటి చర్యలకు సిద్ధమవుతారనేది పార్టీలో ఉత్కంఠ నెలకొంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.